పసిడి ప్రియులకు అదిరే శుభవార్త. దీపావళి పండగ నుంచి బంగారం ధరలు వరుసగా పడిపోతూనే ఉన్నాయి. అంతర్జాతీయ బులియన్ మార్కెట్లో గోల్డ్ రేట్లు దిగివస్తుండడం దేశీయంగా ప్రభావం చూపిస్తోంది. అంతర్జాతీయ మార్కెట్లో ఇన్వెస్టర్లు లాభాల స్వీకరణకు దిగడం ప్రధానంగా బంగారం ధరలు పతనమయ్యేందుకు కారణమైనట్లు బులియన్ మార్కెట్ వర్గాలు చెప్తున్నాయి. దీంతో దేశీయ మార్కెట్లో pasidi dharalu గత ఆరు రోజులుగా వరుసగా తగ్గుతున్నాయి. ఈ రోజు సైతం తులం బంగారం ధర ఎనిమిది వందల పది రూపాయల మేర పడిపోయింది. దీంతో ఆరు రోజుల్లో ఇరవై రెండు క్యారెట్ల బంగారం ధర పది గ్రాములపై ఏకంగా ఏడు వేల యాభై రూపాయల మేర పడిపోయింది. మరి ఈ రోజు దేశంలోని పలు ప్రధాన నగరాల్లో బంగారం, వెండి ధరలు ఎలా ఉన్నాయో చూద్దాం. హైదరాబాద్ మార్కెట్లో ఇరవై నాలుగు క్యారెట్ల ప్యూర్ గోల్డ్ ధర ఒక లక్ష ఇరవై ఐదు వేల ఎనభై రూపాయల వద్దకు దిగొచ్చింది. ఇక ఇరవై రెండు క్యారెట్ల ఆభరణాల బంగారం ధర ఒక లక్ష పద్నాలుగు వేల ఆరు వందల యాభై రూపాయలకు దిగొచ్చింది. బంగారంతో పాటు వెండి సైతం భారీగా తగ్గిన సంగతి తెలిసిందే. అయితే ఈ రోజు వెండి రేట్లు స్థిరంగా ఉన్నాయి. ఇవాళ హైదరాబాద్ మార్కెట్లో కిలో వెండి ధర ఒక లక్ష డెబ్బై ఐదు వేల రూపాయల వద్ద ట్రేడ్ అవుతోంది. మరిన్ని గోల్డ్, సిల్వర్ అప్డేట్స్ కోసం మన ఛానల్ ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి.